దమ్ముంటే దమ్ముంటే నువ్వు రా బిడ్డ. నీకు చేతనైతే, నీకు చీము నెత్తురుంటే, నీ అబ్బ కోడి గుడ్లు కాదు టమాటాలు కాదు బిడ్డ. నీకు దమ్ముంటే నువ్వు రా బిడ్డ. ఎవరినో పంపించి తాగుబోతున్న కొడుకుల్ని ఈడికి పంపించి నీ ఏషాలు వేస్తున్నావా? నేను అనుకుంటే నువ్వు కాదు, నీ థియేటర్ కాదు, నీ ఇల్లు కూడా ఉండదు బిడ్డ. నువ్వు ఏదో తమాషా అనుకుంటున్నట్టున్నావు. వంద మంది తాగుబోతులను ఈడికి తీసుకొచ్చి మా సభ మీద దాడి చేపిస్తావా? నీకు చేతనైతే నువ్వురా. నువ్వు వస్తే ఈ అంబేద్కర్ చౌరస్తలో నిన్ను పరిగెత్తించకపోతే బిడ్డ ఈయనే గుండు కొట్టుకొని పోతాం. దమ్ముంటే దమ్ముంటే నువ్వు రా బిడ్డ. నీకు చేతనైతే, నీకు చీము నెత్తురుంటే, నీ అబ్బ కోడి గుడ్లు కాదు టమాటాలు కాదు బిడ్డ. నీకు దమ్ముంటే నువ్వు రా బిడ్డ. ఎవరినో పంపించి తాగుబోతున్న కొడుకుల్ని ఈడికి పంపించి నీ ఏషాలు వేస్తున్నావా? నేను అనుకుంటే నువ్వు కాదు, నీ థియేటర్ కాదు, నీ ఇల్లు కూడా ఉండదు బిడ్డ. నువ్వు ఏదో తమాషా అనుకుంటున్నట్టున్నావు. వంద మంది తాగుబోతులను ఈడికి తీసుకొచ్చి మా సభ మీద దాడి చేపిస్తావా? నీకు చేతనైతే నువ్వురా. నువ్వు వస్తే ఈ అంబేద్కర్ చౌరస్తలో నిన్ను పరిగెత్తించకపోతే బిడ్డ ఈయనే గుండు కొట్టుకొని పోతాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.